హలో ఫ్రెండ్స్, ఏ డెమోక్రసీలో అయినా ప్రభుత్వం ఏదైనా విధానం తీసుకొచ్చినప్పుడు దాన్ని విమర్శించటము, అవసరమైతే దాని పట్ల నిరసన తెలియజేయటం, ర్యాలీలు తీయటము, ధర్నాలు చేయటం, ఇవన్నీ చాలా చాలా కామన్గా జరుగుతాయి. కానీ మనకు తెలిసిందే కదా, గత పన్నెండు సంవత్సరాలుగా అలాంటి పనులు చేయటాన్ని దేశద్రోహంగా పరిగణించే ఒక స్థితి ఉంది. ఆశ్చర్యకరంగా వాళ్ళు అవే పనులు చేసి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి పనులు చేస్తే దేశద్రోహి అవుతారు, యాంటీ మోడీ అవుతారు, అన్నిటికీ మించి యాంటీ హిందూ కూడా అవుతారు. ఎందుకో మనకు తెలియదు కానీ. సో అది ఫార్మర్స్ ప్రొటెస్ట్ కానివ్వండి, ఎన్ఆర్సీ ప్రొటెస్ట్లు కానివ్వండి, వాళ్ళ మీద ఎన్నెన్ని అభాండాలు వేశారో, ఎంత దారుణమైన తిట్లు వాళ్ళని తిట్టారో మనందరం చూసాం. కానీ ఆశ్చర్యకరంగా చాలా వైలెంట్గా ఉత్తర భారతంలో గత వారం రోజులుగా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. ఈ ప్రొటెస్టులు చేస్తున్న వాళ్ళని ఎవ్వరూ దేశద్రోహులు అనట్లేదు, పాకిస్తాన్ పో అనట్లేదు, టుక్టే టుక్డే గ్యాంగ్ అనట్లేదు, జార్జ్ సోరోస్ ఫండెడ్ అనట్లేదు, టూల్ కిట్ సప్లైస్ గురించి మాట్లాడట్లేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రొటెస్ట్లన్నీ కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో, ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో జరుగుతున్నాయి. కేంద్రం తీసుకొచ్చిన విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి. ఈ ప్రొటెస్టుల్లో గత పన్నెండేళ్లలో చూడని అనేక దృశ్యాలు కూడా కనపడుతున్నాయి. అవేంటంటే మోదీ దిష్టి బొమ్మను తగలబెట్టడం, మోదీ ఫోటోని చెప్పు తీసుకొని కొట్టడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. బట్ అయినప్పటికీ వాళ్ళెవ్వరి మీద ఒక్క కేసు కూడా పెట్టలేదు. ప్రొటెస్ట్ చేసిన వాళ్ళ ఇళ్ల మీదకి బుల్డోజర్లు పోవట్లేదు. యూపీలో మనం చూసాం కదా, అలా ఎన్ని బుల్డోజర్లు పోయాయో. ఎందుకలా ఎందుకలా అని తెలుసుకునే ముందు అసలు ఈ ప్రొటెస్ట్లు ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకుందాం. ఇప్పటికే చాలామందికి తెలిసే ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఈక్వాలిటీని ప్రమోట్ చేయడం కోసం యూజీసీ తీసుకొచ్చిన కొత్త రూల్స్కు వ్యతిరేకంగా ఈ ఉద్యమం జరుగుతుంది. ఈ రూల్స్ ఈ నెల పదమూడో తారీఖున వచ్చాయి. యూజీసీ తీసుకొచ్చిన కొత్త రూల్స్కు ఒక నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం మాట్లాడుకుని తర్వాత ఆ రూల్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. చాలా హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, అంటే అది సెంట్రల్ యూనివర్సిటీలతో మొదలుపెట్టుకుని మెడికల్ కాలేజీలతో మొదలుపెట్టుకుని ఐఐటీల దాకా చాలాసార్లు చాలామంది పిల్లలు కుల వివక్షకు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యూజీసీ చెప్పిన దాని ప్రకారమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్లలో అంతకుముందు జరిగిన వాటికంటే నూట పద్దెనిమిది శాతం పెరిగాయి. పదకొండు వందలకు పైగా కంప్లైంట్లు రిజిస్టర్ అయ్యాయి. మనందరికీ తెలుసు కదా, ప్రతి రిజిస్టర్ అయిన కంప్లైంట్ వెనక రిజిస్టర్ కానివి నాలుగో పదో ఉంటాయి. ఎందుకంటే అందరూ కంప్లైంట్ చేయరు, చాలా కొద్ది మంది మాత్రమే కంప్లైంట్ చేస్తారు. అందులోనూ కుల వివక్షకు వ్యతిరేకంగా కంప్లైంట్ చేసి గెలవటం అనేది చాలా కష్టం కాబట్టి చాలా తక్కువ మంది చేస్తారు. ఎలాగోలా ఇది భరించి బయటపడిపోదాం అనుకుంటారు, కానీ కంప్లైంట్ దాకా ఎంతో కష్టమైతే తప్ప చేయరు. రోహిత్ వేముల రెండు వేల పదహారులో హైదరాబాద్లో హెచ్సియు క్యాంపస్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా సరిగ్గా ఇటువంటి సంఘటనే మరొకటి జరిగింది. పాయల్ తాడ్వి అని మరొక అమ్మాయి, ఒక నేషనల్ మెడికల్ కాలేజీలో చదివే అమ్మాయి కూడా సూసైడ్ చేసుకుంది.
అప్పుడు ఆ పాయల్ తాడ్వి తల్లి, రోహిత్ వేముల తల్లి వీళ్ళిద్దరూ కలిసి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. యూనివర్సిటీల్లోనూ హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లోనూ ఇటువంటి కుల వివక్ష విపరీతంగా పెరుగుతూ ఉంది, కాబట్టి దీన్ని ఆపటానికి ఏదైనా మెకానిజం ఉండేలాగా చూడండి, పిల్లలకు ఏ మెకానిజం లేకపోవటం వల్ల ఇట్లా ప్రాణాలు తీసుకుంటున్నారు అని. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పిటిషన్ వేశారు. ఐదేళ్ల పాటు సుప్రీంకోర్టు ఏమీ చేయలేదు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో దానికి సంబంధించి ఒక తీర్పిస్తూ యూజీసీని అడిగింది, ఈ వివక్షని ఆపటానికి మెకానిజంని ఏర్పాటు చేయండి. సో యూజీసీ ఆ రూల్స్ అన్నింటినీ ఫ్రేమ్ చేసి ఈ నెల పదమూడో తారీఖున promotion of equity in higher education institutions regulations రెండు వేల ఇరవై ఆరు అని ఒక కొత్త జీవోని రిలీజ్ చేసింది. ఇందులో వాళ్ళు ఈ వివక్షను తగ్గించడానికి స్పెసిఫిక్గా ఏం చేయాలి అని ఒక మూడు సూచనలు చేశారు. ఒకటి, ఈక్విటీ కమిటీ వేయాలి. రెండోది, ఈక్వల్ ఆపర్చునిటీ సెంటర్స్ పెట్టాలి. మూడోది, twenty four by seven help line కూడా పెట్టాలి. ఈక్విటీ కమిటీ అంటే ఒక పది మంది సభ్యులతో కలిపిన ఒక కమిటీ వేయాలి. దానికి హెడ్ ఆఫ్ the institution హెడ్గా ఉంటాడు. అందులో ఐదుగురు తప్పకుండా డిసడ్వాంటేజ్డ్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వాళ్ళు, అంటే S C, S T, B C, women and disabled, వీటి నుంచి వచ్చిన వాళ్ళని వేయాలి. అట్లాగే వాళ్ళకి ఏదైనా కంప్లైంట్ వస్తే ఇరవై నాలుగు గంటల లోపల దాన్ని టేకప్ చేయాలి, పదిహేను రోజుల లోపల రిపోర్ట్ ఇవ్వాలి, ఆ తర్వాత వారం రోజుల లోపల యాక్షన్ కూడా తీసుకోవాలి, దానికి సంబంధించిన రిపోర్ట్స్ కూడా యూజీసీకి పంపించాలి. ఒకవేళ అట్లా చేయటంలో కానీ ఫెయిల్ అయిపోతే యూజీసీ ఫండింగ్ ఆపేయచ్చు, అవసరమైతే రికగ్నేషన్ కూడా తీసేయచ్చు. ఇది మొదటిది. రెండోది, ఈక్వల్ ఆపర్చునిటీ సెంటర్స్ అని అన్ని చోట్ల ఈ సెంటర్స్ను నెలకొల్పాలి. బేసిక్గా ఇవి కౌన్సిలింగ్ రూమ్స్ లాంటివి. డిసడ్వాంటేజ్డ్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వాళ్లకు గైడ్ చేయటము, కౌన్సిలింగ్ చేయటము, ఏదైనా స్కాలర్షిప్స్ ఉంటే వాటిని ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎట్లా తెచ్చుకోవాలి, బేసిక్గా ఇటువంటి ఒక సపోర్ట్ సిస్టమ్ అది ఈక్విటీ సెంటర్ అనేది. దీన్ని ఏర్పాటు చేయాలి. ఇది కాకుండా twenty four seven help line చేయాలి. దాంతోపాటుగా ఈక్విటీ స్క్వాడ్స్ని, ఈక్విటీ అంబాసిడర్స్ని కూడా ఏర్పాటు చేయాలి. ఈక్విటీ స్క్వాడ్స్ ఏంటంటే క్యాంపస్లో ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండటం, ఎక్కడైనా ఏదైనా వివక్షాపూరితమైన సంఘటన జరిగినప్పుడు వెంటనే దాన్ని రిపోర్ట్ చేయడం వాళ్ళ పని. ఇది తీసుకొచ్చిన గైడ్ లైన్స్. దీనికి వ్యతిరేకంగా సవర్ణ గ్రూప్స్ వెంటనే నిరసనలు తెలియజేయటం మొదలుపెట్టాయి. ఇది ఇంక్లూడ్ చేసేలాగా లేదు, ఎక్స్క్లూడ్ చేసేలాగా ఉంది. కేవలం కొన్ని వర్గాలకు జరిగే అన్యాయాలకు మాత్రమే అక్కడ రెమెడీ ఉంది, మరి మాకేమైనా అన్యాయం జరిగితే దిక్కేంటి, మా మీద ఏమైనా తప్పుడు కేసులు పెడితే మా సంగతి ఏంటి అని మొదలుపెట్టారు. ఇది రాజ్యాంగం ఇచ్చిన ఈక్వాలిటీ క్లాస్కి విరుద్ధం. ఇది వాళ్ళ వాదన. రాజ్యాంగం నిజంగానే ఆర్టికల్ ఫోర్టీన్ కింద చట్టం ముందు అందరూ సమానమే, కానీ కొంతమందికి ఉన్న డిసడ్వాంటేజ్ వల్ల వాళ్ళ పట్ల పాజిటివ్ డిస్క్రిమినేషన్ పాటించాల్సి ఉంటుంది అనేది రాజ్యాంగంలోనే ఉన్న సూత్రం. సో దాని ప్రకారమే జెండర్ లాస్ వచ్చాయి, దాని ప్రకారమే ఎస్సీ ఎస్టీ ప్రొటెక్షన్ లాస్ వచ్చాయి. సో ఈ లా అనేది రాజ్యాంగానికి వ్యతిరేకం అని వీళ్ళు ప్రొటెస్ట్ చేయటం మొదలుపెట్టారు. కర్ణీ సేన, కాయస్థ మహాసభ, బ్రాహ్మణ మహాసభ, కొన్ని వైశ్య సంఘాలు, ఇవన్నీ కలిపి సవర్ణ సమాజ్ కోఆర్డినేషన్ కమిటీ అని ఒకటి ఏర్పడి దాని ఆధ్వర్యంలో ఈ ప్రొటెస్టులు మొదలుపెట్టారు. ఇందాకే చెప్పినట్టుగా ఇవి ఎక్కువగా యూపీలోను రాజస్థాన్లోనూ జరిగాయి. ఇవి రెండు కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలే. ఇక్కడే మోదీ గారిని చెప్పులతో కొట్టడాలు, దిష్టి బొమ్మలు తగలబెట్టాలు, ఇలాంటి పనులన్నీ కూడా వాళ్ళు చేశారు. అయితే ఇది కేవలం స్టూడెంట్స్ దగ్గర ఆగిపోలేదు. చాలామంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి చెందిన రాజకీయ నాయకులు కూడా వాళ్ళతో గొంతు కలిపారు. చాలామంది రిజిగ్నేషన్లు కూడా ఇచ్చారు, ఒక మేజిస్ట్రేట్తో సహా. టపా టపా సుప్రీంకోర్టులో పిల్స్ కూడా పడ్డాయి. సుప్రీంకోర్టులో పిల్స్ వేస్తే అవి ఎన్నేళ్లు పడతాయి అనేది ఎవరికీ తెలీదు. ఈ కేసులోనే చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో పిల్లేస్తే రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు తీర్పిచ్చారు. రెండు వేల ఇరవై ఆరులో గైడ్ లైన్స్ వచ్చాయి. కానీ జనవరి ఇరవై ఎనిమిదిన సుప్రీంకోర్టులో పిల్ వేస్తే జనవరి ఇరవై తొమ్మిదినే వెంటనే సుప్రీంకోర్టు దాన్ని బెంచ్ మీదకి తీసుకుని తాను ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా వచ్చిన గైడ్ లైన్స్ మీద స్టే కూడా ఇచ్చేసింది. జస్టిస్ చూడండి ఎంత ఫాస్ట్గా సర్వ్ అయిపోయిందో. కులం పేరుతో దేశంలో ఎన్ని జరుగుతున్నాయో మనందరికీ తెలుసు. ఇప్పటికే అనేక గ్రామాల్లో దళితులు వండిన వంట మా పిల్లలు తినరు అన్న వాళ్ళ దగ్గర నుంచి, స్కూళ్లలో దళితుల్ని దూరంగా పెట్టడం దగ్గర నుంచి, దళితుల మీద ఉచ్చబోసిన సంఘటనల నుంచి ఎన్ని జరుగుతున్నాయో మనందరం చూస్తున్నాం. దళిత సమూహాల మీద పడి డజన్ల కొద్దీ చంపేసిన సంఘటనలు కూడా జరిగాయి. అలాంటి ఎప్పుడూ కూడా ఇంత సత్వర న్యాయం జరగలేదు, అసలు న్యాయమే జరగలేదు. మనం చూసాం కదా కారంచేడులో, చుండూరులో మొత్తం నేరస్తులందరినీ కూడా సరైన ఎవిడెన్సే లేదని అక్విట్ కూడా చేశారు. సో మళ్ళీ మనం ఈ విషయానికి వద్దాం. సో వెంటనే సుప్రీంకోర్టు దీన్ని స్టే చేసేసింది. మార్చి ఇరవై మూడుకు వింటానని కూడా చెప్పింది. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న మనం వేసుకోవాలి, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈ పని ఎందుకు చేసింది? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా మోదీ షా ద్వయం ఏ పని చేసినా చాలా ఆలోచించి చేస్తారు. వాళ్ళకి చాలా దూరదృష్టి ఎక్కువ. మనం ఈ పని చేస్తే దీనికి ఏం రియాక్షన్ వస్తుంది అనేది వాళ్ళకి చాలా క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ చట్టం తీసుకురావటం వల్ల ఇటువంటి నిరసన వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళకి తెలుసు. ముఖ్యంగా దీనికి నిరసన తెలుపుతున్న సవర్ణ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ బీజేపీకి చాలా స్ట్రాంగ్ ఓటు బ్యాంకు. ట్విట్టర్లోనూ సోషల్ మీడియాలోనూ ఈ విషయం మీద విపరీతంగా మోడీని తిడుతున్న వాళ్ళందరూ కూడా ఇన్ జనరల్ మోడీ భక్తులే. తన స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ని ఎందుకు బీజేపీ హర్ట్ చేసింది అంటే ఇక్కడ మనకు కనపడుతున్న ఒక్కటి ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఉత్తరప్రదేశ్లో చాలా కాలంగా ఈ కాస్ట్ పాలిటిక్స్ అనేవి విపరీతంగా జరుగుతున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ అది కనపడింది. ముఖ్యంగా పార్లమెంటరీ ఎన్నికల్లో ఆ కన్సాలిడేషన్ విపరీతంగా పెరిగింది. ఓబీసీస్ అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి దూరం అవుతున్నారు. హిందువులంతా బంధువులు సోదరులు అని చెప్పినప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీల పట్ల, ఓబీసీల పట్ల ఆ పార్టీలో ఎటువంటి ప్రేమ లేదని, వాళ్ళని కేవలం తమ మత రాజకీయాలకు పావులుగానే వాడుకుంటారు అన్న విషయం కొంతలో కొంత ఉత్తరప్రదేశ్లో అర్థమవుతూ ఉంది, ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. అది మొన్న పార్లమెంటరీ ఎలక్షన్స్లో కనపడింది కూడా.
సో ఈ టైంలో ఓబీసీస్ మన వైపు రావాలంటే ఏం చేయాలి? ఇటువంటి ఒక ఇష్యూ ముందుకు తీసుకురావాలి. ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో ఈ పార్టీ పట్ల ఒక సానుకూలమైన దృక్పథం ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు తమకు ఓటేసే అవకాశం ఉంది. ఈ సవర్ణ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు దిష్టి బొమ్మలు తగలబెట్టినా, చెప్పుతో కుట్టినా ఫైనల్గా వాళ్ళు ఈ పార్టీకే ఓటేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక మతపరమైన రాజకీయాలకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అవతల పార్టీకి ఓటు వేసే అవకాశమే లేదు. మరి పొద్దున్న లేస్తే ఓటు చోరీ అంటారు, సర్ర అంటారు, అదంటారు, ఇదంటారు, అవన్నీ ఎందుకు చేస్తారని అడగొచ్చు ఎవరైనా. ఏం చేసినా కూడా కొన్ని ఓట్లు అయితే పడాలి. వంద శాతం ఓట్లని ఎవరు మార్చలేరు. మార్చడానికి ఒక శాతం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది కానీ మొత్తమే ఓట్లని మార్చే అవకాశం ప్రస్తుతానికైతే లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎంతో కొంత ఒక పాజిటివ్నెస్ అక్కడ కనపడాలి అంటే ఇలాంటి పని ఏదో చేయాలి. అందుకోసమే ఆ స్థాయిలో నిరసనలు చేసిన, అంత వైలెంట్గా బిహేవ్ చేసిన, ప్రధానమంత్రిని ఏకవచనంతో సంబోధిస్తేనే విరుచుకుపడేవాళ్ళు ప్రధానమంత్రి ఫోటో మీద చెప్పుతో కొట్టడము, దిష్టి బొమ్మలు తగలబెట్టడము ఇలాంటివన్నీ చేస్తుంటే కూడా కిక్కురుమనలే చూసారా? మీకు అర్థమవుతుంది కదా. ఈ ప్రొటెస్టుల్లో ఒక పది శాతం ప్రొటెస్ట్లైనా ఇంకెవరైనా గ్రూపులు చేసుంటే ఈ పాటికి మీడియా గగ్గోలు పెట్టుండేది. అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు వచ్చేసి వీళ్ళకి ఎవరు ఫండింగ్ చేస్తున్నారు, నేషన్ వాంట్స్ టు నో అని అరిచి కేకలు పెట్టుండేవాడు. కానీ ఆయన కూడా ఒక్క మాట కూడా ఈ ప్రొటెస్ట్లకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఇదంతా చూస్తే నాకైతే ఒక కాన్స్పిరసీ లాగా అనిపిస్తుంది. తెలుగులో ఒక సామెత ఉంది, నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయి, తర్వాత మనం చూసుకుందామని. ఆ రూల్స్ రావటము, వీళ్ళు ప్రొటెస్ట్లు చేయటము, వెంటనే దాన్ని ఒకే ఒక్క రోజులో సుప్రీంకోర్టు స్టే చేయటము, ఇదంతా చూస్తే నాకైతే అలాగే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ కూడా చేయండి. Thank you. ఈ ఛానల్లో కంటెంట్ నచ్చితే సపోర్ట్ చేయండి. ఛానల్ నడవటానికి మీ సపోర్ట్ చాలా అవసరం.